కోట్లాది ప్రజలందరికీ, హిందూ జాతికి అందరికీ కూడా ఆరాధ్యుడు, ఆదర్శనీయుడు, మార్గదర్శకుడు వాల్మీకి మహర్షి. అట్లాంటి మహర్షి విగ్రహ ప్రతిష్టను ఈ గ్రామంలో చేసుకోవడం, అది కూడా కులాలకు అతీతంగా అందరి సహకారంతో, పెద్దలందరి సహకారంతో ఇంత మంచి స్థలంలో ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం అనేది ఇది వెంకటాపురం గ్రామ ప్రజల పెద్ద మనసుకు, వారి చైతన్యానికి, వారికి జాతి పట్ల, ఆ మహనీయుని పట్ల ఉన్న భక్తి భావానికి నిదర్శనమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి వాల్మీకి మహర్షి మీకందరికి తెలుసు, ఆయన రాసిన రామాయణం ద్వారానే ఈ రోజు ఈ సమాజ పురోగమనం అనేది జరుగుతున్న విషయాన్ని మనం చూసినాం. రామాయణం ద్వారానే మన హిందూ సమాజం అంతా కూడా నడుస్తుంది, కుటుంబ వ్యవస్థ నడుస్తుంది. అన్నదమ్ములు ఎలా ఉండాలా, భార్యాభర్తలు ఎలా ఉండాలా, రాజు పాలకుడు ఎలా ఉండాలా, పాలకుని రాజనీతి ఎలా ఉండాలా అని చెప్పేసి ఆ రోజుల్లోనే కొన్ని వేల లక్షలాది సంవత్సరాల నాడే వాల్మీకి మహర్షి రామాయణం ద్వారా మరి ఆ రచించడం అనేది జరిగింది. అట్లాంటి మహర్షి ఈ సమాజానికి మార్గం చూపించిన మహర్షి కాబట్టే ఆయన ఆదికవి అయినాడు. ఆయన కూడా మామూలుగా మనిషే, చదువు సంధ్యలు లేని మనిషే, కానీ పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలడనేది మరి వాల్మీకి మహర్షినే మనకందరికి ఆదర్శం. ఆయనే మరి తపస్సు చేసి రామాయణాన్ని రచించి ఈ సమాజానికి ఒక పవిత్రమైన గ్రంథాన్ని ఇచ్చినారంటే అట్లాంటి మహర్షిని ప్రతి ఇంట్లో, ప్రతి ఊర్లో, ప్రతి గడపలో ప్రతిష్ఠించుకోవాలా, ఆరాధించుకోవాలా, పూజించుకోవాలా. పూజించుకున్నప్పుడే ఆ జాతి ముందుకు పోతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గ్రామానికి మరి ఇంత మంచి కార్యాన్ని అందించిన ఈ గ్రామంలో ఉన్న పెద్దలకందరికీ, వాల్మీకి సోదరులకందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి మన ఎమ్మెల్యే సార్ గారు మీకు తెలుసు, మన పక్షపాతి, మనల్ని ప్రేమించేవాడు మన సూర్యప్రకాష్ రెడ్డి గారు. కోట్ల కుటుంబం ఎప్పుడు కూడా ఈ బడుగు బలహీన వర్గాలకు, పేదవాళ్లకు అండగా ఉండే కుటుంబం. అదే విధంగా కేఈ కుటుంబం కూడా మనల్ని ప్రేమించే వాళ్ళు, మనలందరినీ గ్రామాల్లో ప్రెసిడెంట్లుగా, మండలాల్లో మండలాధ్యక్షులుగా, జెడ్పీటీసీలుగా చేసినది ఈ రెండు కుటుంబాలే. బడుగులను ప్రేమించిన కుటుంబాలు, బలహీన వర్గాలను ప్రేమించిన కుటుంబాలు, మన నాయకత్వాన్ని పెంచిన కుటుంబాలు. కాబట్టి ఈరోజు మనం ఎంతో మందిని, మన పెద్ద లిస్టు మొత్తం వేసినాడు పేపర్లో, అందరినీ ఆహ్వానించినాం ప్రతి ఇంటికాడికి పోయి. కానీ మన మీద ప్రేమతో మనల్ని అభిమానించే నాయకులు కాబట్టే మన ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి హాజరు కావడం, కేఈ కుటుంబం నుంచి ప్రభాకర్ అన్న గారు తనయుడు కావడం, అది మన పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి, మన పట్ల వారికి ఉన్న అభిమానం, ప్రేమ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ప్రతి సందర్భంలో కూడా బోయవంద పల్లెలో కూడా వాల్మీకి గుహల్లో వాల్మీకి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఆ రోజు కూడా ప్రకాష్ రెడ్డి అన్న గారు హాజరయ్యి ఆయన చేతుల మీదుగానే అక్కడ విగ్రహావిష్కరణ కూడా చేయడం జరిగింది. ఏదైనా ఎక్కడైనా వాల్మీకులకు కానీ, పేదవాళ్ళకు కానీ, ఏ కులం వాళ్ళకు కానీ ఆపద అక్కర వస్తే తప్పనిసరిగా వారి కోసం స్పందించే నాయకుడు ఎవరంటే ఈ రోజు మన ఎమ్మెల్యే గారు అనే విషయాన్ని మనం గర్వంగా చెప్పుకోవాలి. చాలా మంది పాలకులు చూసినాం, చాలా మంది నాయకులు చూసినాం, కానీ కపటం లేకుండా నిర్మోహమాటంగా ప్రచారం కోసం కాకుండా పేదలను నిజంగా ప్రేమించే నాయకుడు, అట్లాంటి నాయకత్వం ఎవరైనా ఉన్నారంటే ఈ రోజు మనం చేసుకున్న అదృష్టంగా మన నాయకుడు సూర్యప్రకాష్ రెడ్డి గారు రావడం అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీ చైతన్యానికి, మీ అందరి ఐకమత్యానికి మరొక తురి మరి నేను మీకందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మన మనందరి ముందర, వాల్మీకి సమాజం ముందర, వాల్మీకి బోయ కులస్తుల ముందర ఒక ప్రధానమైన సమస్య ఉన్న విషయాన్ని మనకు తెలుసు. అది మన పాలకులు, మన నాయకులు కూడా దాన్ని అర్థం చేసుకొని మనకు సహాయం చేస్తే ఈ జాతి ఎప్పుడు వారికి రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేరాలా, గతంలో ఎస్టీ జాబితాలోనే ఉండేవాళ్ళు, మరి ఇప్పుడు ఆ రోజు పాలకుల కపట ద్రోహం వల్ల, వారి ద్రోహ చింతన వల్ల ఎస్టీలో ఉన్న కులాన్ని తీసి బీసీ జాబితాలో చేర్చి అన్యాయం చేయడం జరిగింది. దానివల్లనే మనం ఎంత వెనకబడిపోయినామో, చదువుకు దూరం అయిపోయినాం, ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాం, రాజకీయంగా ఎదగలేకపోయినాం, మరి సమాజంలో మనం ఒక భాగం కాలేక వాల్మీకులు చాలా నిరుపేదలుగా మిగిలిపోయి బతుకుతున్న విషయాన్ని మనం చూసినాం. అందుకోసమే ఎస్టీ జాబితాలో చేర్చాలని ఈ వాల్మీకుల హృదయంలో నుంచి ప్రతి వాల్మీకి, ప్రతి బోయ కుటుంబంలో వచ్చే వాంఛ ఇది, కోరుతున్న కోరిక ఇది. ఈ కోరికను అర్థం చేసుకునే మన నాయకుడు, మన ముఖ్యమంత్రి, వాల్మీకుల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు మరి రెండు వేల పదిహేడవ సంవత్సరంలోనే అసెంబ్లీలో తీర్మానం చేసి మనల్ని ఢిల్లీకి ఎస్టీ జాబితాలో చేర్చేయడానికి పంపించడం జరిగింది. అయితే ఆ బిల్లు ఇంతవరకు కూడా అక్కడ పెండింగ్ లో ఉంది, దాన్ని ఇంకా ఆమోదం కాలేదు. దానికోసమే మరి మనం పోరాటం చేయాలా? అడగండి అన్న అంబంగా పెట్టదు. ఎవరైనా ప్రజలు బయటకు వచ్చి అడుగుతేనే నాయకులు స్పందిస్తారు, ప్రభుత్వాలు స్పందిస్తాయి, మన కోరికలు తీరుస్తారు తప్ప మన ఇంట్లో మనం ఉండి మాకు ఎస్టీ జాబితాలో చేయండి అంటే ఎవరు చేయరు. కాబట్టి తప్పనిసరిగా ఈ ఎస్టీ జాబితాను సాధించుకునేదానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకు చేయాలనే సానుకూల దృక్పథంతోనే ఉన్నాడు. కానీ మనందరం కలిసికట్టుగా అడగాల, బయటికి రావాలా, వాల్మీకులంతా ఒక్కటిగా నిలవన్నారనే ఒక సంకేతాన్ని పంపించాలా ప్రభుత్వానికి. అప్పుడే ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆలోచన చేస్తాయి, మనకు న్యాయం చేస్తాయి. మనకు ఢిల్లీలో కూడా ఈరోజు వాల్మీకులను ప్రేమించే, అభిమానించే ప్రభుత్వమే ఎన్డీఏ ప్రభుత్వం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి మనకు మంచి రోజులు వచ్చే అవకాశం ఉన్నాయి. అందరూ కూడా ఈ వాల్మీకుల న్యాయమైన డిమాండ్ కోసం భవిష్యత్తులో మీరందరూ మనమందరం కలిసికట్టుగా మన డిమాండ్ నెరవేర్చుకోవడానికి ఐకమత్యంగా నిలబడాలని ఈ నియోజకవర్గంలో మనందరి నాయకుడు మరి మనకు సూర్యప్రకాష్ రెడ్డి గారు, మనందరినీ ప్రేమించే నాయకుడు ఎమ్మెల్యే గారు మనకు అండగా ఉన్నారు. ఆయనతో మనం కూడా కలిసి మన ఈ కులాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, ఈ కులంలో ఇంకా మరిన్ని పదవులు సంపాదించడానికి, మరింత మంది నాయకులుగా ఎదిగేదానికి అందరం కలిసికట్టుగా మరి మన సూర్యప్రకాష్ రెడ్డి గారితో కలిసి నడిచి ఆయనతో మన సమస్యలను విన్నవించుకొని మనం ముందుకు సాగిపోవాలని.